బీఆర్ఎస్ ప్రభుత్వంలోని దేవాలయాలు ఎంతో అభివృద్ధి చెందాయని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా ఓదేల శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయంలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డిలు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయానికి వచ్చిన మాజీ మంత్రికి, మాజీ ఎమ్మెల్యేకు ఆలయ అర్చకులు స్వాగతం పలికారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. శాల్వతో సన్మానించారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో దేవాలయాల అభివృద్ధికి కేసీఆర్ ప్రత్యేక శ్రద్ధ వహించాడని, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆలయాలను మరింత అభివృద్ధి చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కూనారపు రేణుకాదేవి, జెడ్పీటీసీ గంటా రాములు యాదవ్, దేవస్థాన చైర్మన్ మేకల మల్లేశం యాదవ్, ఈవో సతయ్య, మాజీ సర్పంచ్ ఆకుల మహేందర్, ఆయా గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, ఆలయ డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి ఓదెల మండల కేంద్రంలో కొలువై ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి టెంపుల్కు చాలా ప్రాధాన్యత ఉన్నది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి లక్షలాది మంది భక్తులు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ బోనం మొక్కుతో వారి యొక్క కోరికలు తీర్చుకునేటువంటి ఒక గొప్ప విశ్వాసం కలిగినటువంటి మల్లికార్జున స్వామి టెంపుల్ ఓదెల గ్రామంలో ఉంది. మరి ఇక్కడికి ఈరోజు దర్శనానికి రావడం జరిగింది. ప్రభుత్వమే బడ్జెట్ నుంచి నిధులు కేటాయించి డెవలప్మెంట్ చేసినటువంటి ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. అందులో భాగంగానే యాదాద్రి టెంపుల్ కావచ్చు, అదేవిధంగా మరి బాసర టెంపుల్ కావచ్చు, ధర్మపురి కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, వేములవాడ కావచ్చు, ఈ మధ్యనే కొండగట్టును కూడా టెంపుల్ అభివృద్ధికి ప్రజల యొక్క విశ్వాసాన్ని మరి మరింత గౌరవంతో చూడాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేసినప్పటికీ కూడా మరి ఈ టెంపుల్స్ విషయంలో మన ప్రభుత్వం చాలా గొప్పగా ఉంది. ఇంకా కొంత సమయం ఉన్నట్టయితే తప్పకుండా ఓదెల మల్లికార్జున స్వామి టెంపుల్ లాంటి టెంపుల్ కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకునే అవకాశం ఉండే.